సరే, ఈనాటి ఈ కార్యక్రమానికి మన మధ్యకు విచ్చేసిన గౌరవనీయులు, సుస్వాగతం సార్. నేటి ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశము గౌరవనీయులు డిప్యూటీ సీఎం గారి ఆదేశాల మేరకు నిన్నటి రోజు మనకు రాష్ట్రం అంతటా కూడా మహిళా దాంట్లో భాగంగా మన జిల్లాకు సంబంధించి 13,354 సంఘాలకు గాను 10 కోట్ల వర్గానికి సంబంధించి 2,434 సంఘాలకు గాను 2 కోట్ల 12 లక్షల రూపాయలను వడ్డీ లేని రుణాన్ని ప్రభుత్వము మరి నేరుగా సంఘాల ఖాతాలో, మండలానికి 328 సంఘాలకు 28 లక్షలు, Jagtial రూరల్ మండలానికి 765 సంఘాలకు 66 లక్షలు, Jagtial అర్బన్ మండలానికి 159 సంఘాలకు 13 లక్షలు, రాయికల్ 5 సంఘాలకు 76 లక్షలు, సారంగపూర్ మండల్ 377 సంఘాలకు 31 లక్షలు మొత్తంగా. గంగాధర్ గౌరవ శాసనసభ్యులు గారికి బుకే అందాల్సిందిగా మరి సారంగపూర్ మండల సమాఖ్య అధ్యక్షురాలు గారిని కోరుతున్నాను. గౌరవ డిఆర్డిఓ గారికి.
సో ముఖ్యంగా మన ప్రభుత్వం ఈ 2-3 రోజుల్లో ముఖ్యంగా మహిళలందరికీ కూడా ఒక పండుగ వాతావరణాన్ని సృష్టించింది. మహిళల్ని వాళ్ళ ఉన్నతి గురించి ప్రభుత్వం పనిచేస్తుంది. కోటి మంది మహిళల్ని కోటీశ్వరులు చేయాలనే లక్ష్యంతో ముందుకు వెళ్తుంది. అందులో భాగంగానే మన జిల్లాలో గౌరవ కలెక్టర్ గారు, గౌరవ MLA గారి ఆధ్వర్యంలో చాలా కార్యక్రమాలు చేసుకుంటున్నాం. ముందుగా సంఘంలో లేని మహిళలందరినీ కూడా సంఘంలో చేర్చుకొని వాళ్ళకు సంఘంలో ఉంటే ఏ అయితే ప్రయోజనాలు కల్పించాలో అవన్నీ కూడా కల్పిస్తున్నాం. ముఖ్యంగా వాళ్ళందరికీ వడ్డీ లేని రుణాలు కల్పించి దాంతో మంచి మంచి వ్యాపారాలు, పెట్టుబడులు పెట్టించి వాళ్ళందరినీ కూడా ఆర్థికంగా పురోగతిలోకి తీసుకెళ్లడం జరుగుతుంది. దీంతో పాటు ప్రభుత్వం ఎక్కడ అవకాశం ఉన్నా కూడా మన మహిళలకి మంచి ఆదాయ మార్గాలు, ఉపాధి అవకాశాలు కల్పిస్తున్నారు. చూసుకుంటే మనము వరి ధాన్య కొనుగోలు కేంద్రాలు అయినా సరే, అలాగే యూనిఫామ్ స్టిచ్చింగ్ అయినా సరే, అమ్మాదర్శ పాఠశాల కమిటీలు అయినా సరే, అన్ని కూడా మన మహిళలతోనే చేపించి ఆ ఆదాయ మార్గాల్ని క్రియేట్ చేసి మనందరికీ కూడా మంచి ఆదాయం కూడా ఇస్తున్నారు. దీంతో పాటు చిన్న చిన్న పెట్టుబడులే కాదు, పెద్ద పెద్ద పెట్టుబడులు పెట్టాలని సోలార్ ప్లాంట్స్ అయినా సరే, పెట్రోల్ బంక్స్ ఉంటూ కూడా ఇంకా మహిళలకు ఇంకా ఇంకా ఏదో చేయాలనే ఆలోచనతో ఇప్పుడు కోటి మంది మహిళలకి కోటి చీరలు పంపిణీ చేయాలని ఒక మంచి కార్యక్రమం తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా చూసుకుంటే మన జిల్లాలో కూడా దాదాపు 2,12,000 మంది కూడా మనం ఈ చీరలు ఇవ్వబోతున్నాం. ఇదివరకు అందరికీ పంపిణీ జరిగింది. ఈరోజు మధ్యాహ్నం వరకు అందరు కూడా ఈ చీరలు కూడా అందించే ప్లాన్ చేశాం. సో ఇంతకుముందు జనరల్ గా మనకందరికీ కొద్దిగా యూనిఫామ్ శారీస్ లేక ఎలాంటి కార్యక్రమాలు చేసుకోవాలన్నా, కొన్ని సమావేశాలు నిర్వహించుకోవాలన్నా కూడా మన మహిళలు కొద్దిగా ఇబ్బంది జరుగుతుండే. ఆ ఇబ్బందులన్నీ కూడా ప్రభుత్వం గుర్తించి ప్రతి ఒక్కరు కూడా ఈ చీరలు అందించడం జరుగుతుంది. అందరూ అంటే ముఖ్యంగా మీరు చీరల కలర్ చూసుకుంటే కూడా స్కై బ్లూ అంటే ఆకాశం కలర్ ఇచ్చారు. అంటే ఆకాశం హద్దుగా మనమందరం మహిళలు పనిచేసుకుంటూ ముందుకు వెళ్ళాలని ప్రభుత్వం మనకు ఒక పెద్ద లక్ష్యం నిర్ధారించింది. అందులో భాగంగానే మనం JAGTIAL జిల్లా చాలా ముందుగా చాలా మంచి కార్యక్రమాలు చేసుకుంటున్నాము. ఇంకా ఇక ముందు కూడా మనం ముందుకు వెళ్ళుకుంటూ మన జిల్లాను ముందుకు ఉంచుదామని ఆశిస్తూ.
అందరికీ ముందుగా ఒక సంవత్సరంలో మనకు ఏవైతే పండుగలు ఉంటాయో దసరా, దీపావళి, బతుకమ్మ, అలాంటి పండుగ వాతావరణం మొత్తం ఒక ఈ 4-5 రోజులలో కనబడుతుంది. దానికి ఒక ముఖ్య కారణం చీరేలు. ఎందుకు అని అంటే అంగన్వాడీకి వెళ్తే అంగన్వాడీ యొక్క యూనిఫామ్ ఉంటుంది, వీళ్ళు అంగన్వాడీ మేడం అని చెప్పొచ్చు. ఆశా వర్కర్ దగ్గరికి వెళ్తే ఆశా వర్కర్ శారీ కోడ్ తోటి వీళ్ళు ఆశా వర్కర్ అని చెప్పొచ్చు. కానీ ఇప్పటి వరకు ఎక్కడా లేని విధంగా ఒక మహిళా సంఘ సభ్యురాలు అంటే ఇంతకుముందు పోతుంటే మహిళా సంఘ సభ్యురాలు అంటే చెప్తే మనం గుర్తించేవాళ్ళు. కానీ ఇప్పుడు గర్వంగా ఈ శారీ కట్టుకొని వస్తే వీళ్ళు మహిళా సంఘ సభ్యురాలు అని మనం గర్వంగా చెప్పుకునేటువంటి స్థాయికి మనం ముఖ్యమంత్రి గారి నిర్ణయం తీసుకొని ఈ కలర్ను కూడా సెలెక్ట్ చేసి ఇప్పుడు సార్ చెప్పినట్టు విధంగా ఆకాశమే హద్దు అనే కలర్, ఈ నీలి రంగు కలర్ వస్తాయి. బ్యాంక్ లోన్ కానీ, శ్రీనిధి లోన్ కానీ, ఇంకా మేము ఏదైనా ఆదాయ కార్యక్రమాలు చేసుకుంటాము అని అంటే ఒక మహిళకు సభ్యురాలికి 5 లక్షల వరకు కూడా సపరేట్ గా కూడా లోను ఇస్తున్నారు. దీనికి కూడా నిజంగా సీఎం రేవంత్ రెడ్డి గారికి మన మహిళల పట్ల చూపుతున్నటువంటి ఇది ఏదైతే ఉందో ప్రత్యేకంగా మా అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం సార్. ఇంకొక విషయం ఏంటంటే స్కూల్ యూనిఫామ్స్ మన విలేజ్ లో, మన వివోలో, మన విలేజ్ బడిలో మన
మనకి రాష్ట్ర ప్రభుత్వము ఇందాక సోదరిమణి చెప్పినట్టుగా మహిళల్ని కోటి మంది మహిళల్ని కోటీశ్వరులు చేయాలనేటువంటి ఒక ఉన్నతమైనటువంటి లక్ష్యాన్ని పెట్టుకొని ఆ లక్ష్యం దిశగా అనేకమైనటువంటి కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. దానిలో భాగంగా నిన్న గౌరవ డిప్యూటీ సీఎం గారు, చీఫ్ సెక్రటరీ గారు అందరు కలెక్టర్లతోటి వీడియో కాన్ఫరెన్స్ తీసుకొని రాష్ట్ర వ్యాప్తంగా 304 కోట్ల రూపాయలని మన మహిళా సంఘాలకు సంబంధించినటువంటి మీ ఖాతాలో జమ చేశారు. అందులో భాగంగా మన జిల్లాలో 10.69 కోట్ల 69 లక్షల రూపాయలని మనకి మన దగ్గర ఉన్నటువంటి 3 కాన్స్టిట్యూన్సీ, 5 కాన్స్టిట్యున్సీకి సంబంధించినటువంటి మన గ్రూప్స్ వాళ్ళ అకౌంట్ లో జమ చేయడం జరిగింది. మనకి ఇక్కడ మన JAGTIAL కాన్స్టిట్యున్సీకి సంబంధించి 2,12,00,000 రూపాయలని ఈ 5 మండలాలకు సంబంధించినటువంటి గ్రూప్ సంబంధించినటువంటి ఖాతాలో జమ చేయడం జరిగింది. సో రాష్ట్ర ప్రభుత్వము మహిళలకి అత్యంత ప్రాధాన్యత ఇస్తూ అనేకమైనటువంటి స్కీమ్స్ ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. సో అందులో భాగంగానే ఇప్పుడు మనకు నడుస్తున్నటువంటి మన ముఖ్యమంత్రి గారు ఆన్లైన్ లో మనకి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా మన జిల్లా సమాఖ్య సోదరిమణులు, అదేవిధంగా మండల సమాఖ్య సోదరిమణులతో మాట్లాడుతూ వనపర్తికి సంబంధించినటువంటి జిల్లా సమాఖ్య వాళ్ళతో మాట్లాడిపించారు. సో అందులో వాళ్ళు జిల్లా సమాఖ్య CHAIRMAN ప్రెసిడెంట్ మాట్లాడుతూ వాళ్ళు పెట్రోల్ బంక్ ఎస్టాబ్లిష్ చేసి నెలకు 4 లక్షల రూపాయల ఆదాయం పొందుతున్నారు. సో అందులో దానికి ఎక్స్పెండిచర్ 2 lakhs పోతే ఇంకా 2 లక్షల రూపాయలు ఒక నెలకు ఆదాయం వస్తుంది. సో అంటే చూడండి, ఒక జిల్లా సంఘానికి వనపర్తి అయినటువంటి చిన్న జిల్లా మనతో పోల్చుకుంటే అలాంటి జిల్లాలోనే అంత ఆదాయం వస్తే మన దగ్గర కూడా ప్రతి జిల్లాలో కూడా రాష్ట్ర ప్రభుత్వము మనకు జిల్లా సమాఖ్యలకి పెట్రోల్ బంకులు పెట్టుకోవడానికి అవకాశం ఇచ్చింది. అదేవిధంగా ఆర్థికంగా డెవలప్ చేయడానికి సోలార్ సంబంధించినటువంటి విద్యుత్తును కూడా చేయడానికి దానికి కావాల్సినటువంటి అమౌంట్ ప్రభుత్వ పరంగా స్థలం ఇచ్చి ఆ సోలార్ సంబంధించినటువంటి ఉత్పత్తి చేసి తిరిగి ప్రభుత్వమే కొనుగోలు చేస్తుంది. అదేవిధంగా ఆర్టీసీ మన బస్సెస్ కొని ఆర్టీసీకి మహిళా సంఘాలకు లోన్స్ ఇచ్చి బస్సులు కొనిపించి వాటిని మళ్ళీ ఆర్టీసీకి అద్దెకు తీసుకొని ఆ విధంగా కూడా మహిళలకి మనకు ఆదాయం వచ్చేట్టుగా చూస్తున్నారు. తర్వాత స్కూల్ పిల్లలకు సంబంధించినటువంటి యూనిఫామ్స్ కుట్టడం కానీ, తర్వాత ధాన్యం సేకరణలో వాళ్ళని పార్టిసిపేట్ చేయించేసి కమిషన్ చెల్లించడం కానీ, సో ఈ విధంగా అనేక రకాలుగా మహిళల్ని ఆర్థికంగా అభివృద్ధి చేయడానికి.
శుభాకాంక్షలు తెలియజేస్తాను.
చాలా సంతోషం. కొత్తగా ఏర్పడ్డ ప్రభుత్వం స్వతంత్రం కంటే ముందు, స్వతంత్రం తర్వాత కూడా ఇందిరమ్మ కుటుంబం ఈ భారతదేశంలో స్వాతంత్రం రావడానికి ఎంత పోరాడిన విషయం మనందరికీ కూడా తెలుసు. వారి తండ్రి కావచ్చు, ఇందిరమ్మ తండ్రి కావచ్చు, తాతలు కావచ్చు, మళ్ళీ వారి కొడుకు, ఇప్పుడు మన్మల దాకా, మన్మరాల దాకా. అంటే మన దేశంలో స్వతంత్రం రావడానికి, స్వతంత్రం వచ్చిన తర్వాత ఈ దేశ పరిపాలనలో వారి కుటుంబం నిరంతరం మనకు దాంట్లో భాగంగా ఇందిరమ్మనైతే ఎవరు కూడా మర్చిపోలేరు. మన భారతదేశంలో ఒక గొప్ప మహిళా మరి ఆనాడు యుద్ధ సమయంలో కావచ్చు, లేదా తర్వాత జరిగిన ఎన్నో పరిణామాలు, బ్యాంకుల జాతీయకరణ మనం కూడా మాట్లాడినాం, దానివల్లనే ఇవాళ బ్యాంకులు ముందుకు వస్తారు మనకు రుణాలు ఇవ్వడానికి. అట్లనే ఎన్నో రాజభరణాలు రద్దు కావచ్చు, గరీబీ హఠావ్ అనే నినాదంతో పేదవాళ్లకు వాళ్ళ బీదరికాన్ని పారదోలాలనే పరిస్థితి కావచ్చు, ఉద్యోగం కావచ్చు, కుటుంబ నియంత్రణ కావచ్చు, చెట్లు పెంచే కార్యక్రమం కావచ్చు, భూ సంస్కరణలు అంటే పేద పేద జమీందారుల దగ్గర మనం చూస్తుంటే ఊర్లో వందల వందల ఎకరాలు ఉంటుండే, అవన్నీ తగ్గించి సంజయ్ కుమార్ అసలు కుటుంబంకు వందల ఎకరాలు ఉంటే దాన్ని 35 ఎకరాలు ఉంచాలి, అవి లేకుండా తగ్గించాలి, ఇట్లా అన్నీ కూడా చేసిన గొప్ప నాయకుడు. గతంలో కూడా ఇందిరమ్మ ఇళ్ళ కార్యక్రమాలు ఒక్కొక్క ఊర్లో ఏమేమి పేర్లు కానీ మా అంతర్గాళ్ళు అయితే ఇందిరమ్మ ఇళ్ళనే అంటారు, అంతర్గాళ్ళు అయితే ఇందిరమ్మ ఇళ్ళే అంటారు, లక్ష్మీపురం కూడా అంతే అనుకుంటే అంతే. అంటే ఈ రకంగా ఉన్న సందర్భంలో మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ఇందిరమ్మ రాజ్యంగా పిలుచుకుంటూ ఒక్క మన నియోజకవర్గానికి 3369 ఇండ్లు మంజూరు చేసి దాదాపు అవన్నీ కూడా ఇప్పుడు కడతా ఉన్నారు. ఇంకా కొంతమంది కట్టకపోతే ఇవాళ కూడా మంజూరు ఇచ్చినారు. అదేవిధంగా చీరల పంపిణీ ఇప్పుడే చెప్తుంది పండగ వాతావరణం అనేది. పండగ వాతావరణం ఒక చీరతో లేదు, 47,000 చీరలు వచ్చినాయి. కానీ అసలు పండగ వాతావరణం కొన్ని నెలల నుంచి మొదలైంది. గ్రామాలలో కొత్త రేషన్ కార్డు, కొన్ని వేల రేషన్ కార్డులు మన దగ్గర ఇచ్చారు, వాళ్ళందరికీ సన్నబియ్యం ఇస్తున్నాం. అట్లనే గృహజ్యోతి కింద కరెంటు ఫ్రీ ఇస్తున్నాం, ఫ్రీ బస్ ఇస్తున్నాం. ఈ రకంగా మనకు ఒకటొకటి చేసిన కొద్దిగా ప్రజల లోపల ఇందిరమ్మ రాజ్యం అంటే ఏందని వస్తాం. దాంట్లో భాగంగా నిన్నటికి నిన్న 303 కోట్లు రిలీజ్ చేసి వాళ్ళ మన జగిత్యాలకు 2,12,00,000 రూపాయల వడ్డీ లేని రుణాన్ని ఇస్తున్న సందర్భంలో గౌరవ ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారికి, మరి మీ అందరికీ స్ఫూర్తి మన మహిళా నాయకురాలు సీతక్క గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను. మరి జిల్లా వ్యాప్తంగా కావచ్చు, మన ముఖ్యంగా మన నియోజకవర్గాల్లో మీ మహిళలను సంపన్నం చేయాలనే ఆలోచనతో ఈ మహిళా సంఘాలను సంఘటితం చేస్తూ ఈ మహిళా సంఘాలు లాభాల్లో నడవాలని, అదేవిధంగా ఎక్కడ కూడా కొంతమంది చేతుల్లో ఇబ్బంది పడద్దని చెప్పి నిరంతరం పర్యవేక్షిస్తున్న జిల్లా సర్పు కావచ్చు, మెప్మా అధికారులందరికీ అన్ని హోదాల్లోని అధికారులకు, మీ ప్రతినిధులకు కూడా ప్రత్యేకంగా నేను అభినందన తెలియజేస్తా ఉన్నాను. నేను రాజకీయాల్లో రాకముందు నుంచి కూడా ఈ మహిళా సంఘాలు ఏర్పాటు చేయడం ఇవన్నీ కూడా బాగా చూస్తూ ఉంటాయి. నాది కూడా రాజకీయ కుటుంబం కాబట్టి అందులోనూ పక్కనే అంతర్గాం, ఇక అంతర్గాం అంటే రాజకీయం. ఎప్పుడో నేను పుట్టక ముందు ఎంపీ అయ్యాడు మా తాత అంటే నేను పుట్టక ముందు MLA లేదు. ఆ తర్వాత మా రాజేశం గౌడ్ గారు, దేవయ్య గారు, జితేంద్రరావు గారు జెడ్పీటీసీ, ఈ రకంగా అత్యంత రాజకీయ చైతన్యవంతమైన గ్రామం పక్కనే. అక్కడ చూస్తుంటే చాలా మహిళా సంఘాలు ఏర్పాటు చేయడం ఇవన్నీ కూడా చూసేవాళ్ళం. కానీ నేను డాక్టర్గా ఉంది కాబట్టి మరీ దగ్గరగా చూడలేదు. కానీ తర్వాత తర్వాత చాలా బాధాకరమైన విషయం ఏంటంటే, నేను రాజకీయాలకు వచ్చిన తర్వాత చూసేసరికి అక్కడ సంఘాలంతా బలంగా తయారు చేయాలనే ఒక గొప్ప సంకల్పంతో అప్పటి రాజకీయ నాయకులు అక్కడ అవన్నీ ఏర్పాటు చేశారు. మన వాళ్ళు కూడా చూస్తున్నారు. కానీ అల్టిమేట్ చూసేసరికి అక్కడ అకౌంట్స్ దగ్గర ఇబ్బంది అయ్యి చాలా ప్రాబ్లం. ఈ రకంగా మహిళలను సంపన్నం చేయాలనే ఆలోచనతో ఎన్నో కార్యక్రమాలు, మహిళా క్యాంటీన్లు కావచ్చు, బస్సులు కావచ్చు, సోలార్, ఇవాళ అంతా కూడా సోలార్ అయితే ఉంది. ఎందుకంటే మనం ఎంత పెట్రోల్ గ్యాస్ ఉన్నా కానీ అవి ఎన్ని రోజులు ఉంటాయో వేరే విషయం, కానీ చాలా కాలుష్యానికి కూడా కారణమవుతుంది. సో సోలార్ అనేది వస్తే మనకి ఏంటంటే సూర్యరశ్మితో ఏదైతే భగవంతుడు ఇచ్చిన ఆ సృష్టి ఇచ్చిన ఎండతోటే మళ్ళీ మనం కరెంటు ప్రొడ్యూస్ చేయడం, తద్వారా ఒక్క వెలుతురే కాదు ఏది నడవాలని అదొక ఎనర్జీ, శక్తి, సౌరశక్తి. తద్వారా రేపటి నాడు మనకు ఎన్నో ఇండస్ట్రీస్ నడుస్తాయి, అన్ని నడుస్తాయి. దాంట్లో భాగంగా మన JAGTIAL మండలానికి తాటిపల్లి కాడ సోలార్ యూనిట్ మన మహిళా సంఘాలకు ఇచ్చింది. ఇది ఎక్కడ మున్ముందు కూడా మనకు కాలువలు చాలా ఉన్నాయి, కెనాల్స్. కెనాల్ ఒక పక్కకెళ్ళి ఇన్స్పెక్షన్ పాతే ఉన్నా ఇంకొక పక్కన ఇవన్నీ సోలార్ ప్యానెల్స్ ఏర్పాటు చేసి మన telangana రాష్ట్రంలో సోలార్ విద్యుత్తు ఎక్కువ ఉత్పత్తి చేయాలనే ఆలోచన ఉంది. మరి అలాంటి ఆలోచనలు ఈ ప్రభుత్వం చేస్తామని దాంట్లో మహిళలు ముందుకు రావాలి. ఇంతమంది చెప్పారు, బస్సులు ఇచ్చారు, పెట్రోల్ బంకులు ఇస్తా ఉన్నారు. ఇంకా కూడా మొన్న ఒక సోదరి చెప్పింది, భార్య భర్తలు వాళ్ళు చిన్న సైకిల్ ట్యాక్సీ పెట్టుకుని వాళ్ళ కళ మీద వాళ్ళు నిలబడతా ఉన్నారు. అట్లా కొంత ఇన్నోవేటివ్గా కూడా మనం ముందరికి వెళ్ళాల్సి వస్తుంది. మరి దాంట్లో భాగంగా ఇప్పుడే చెప్పిన సోదరి మనం ఇందిరా మహిళా శక్తి బిల్డింగ్ మనం కట్టుకుంటున్నాం. అక్కడ రెగ్యులర్ ట్రైనింగ్ ఉంటుంది. పక్కకే యూనియన్ బ్యాంక్ వాళ్ళతో కలిసి rural self employment training institute కడతా ఉన్నాం యూనియన్ బ్యాంక్. అది కూడా మన JAGTIAL జిల్లాకి వచ్చింది. అక్కడ కూడా మనం కొత్తగా మనం నేర్చుకోవాలి. అట్లనే టాటా గ్రూప్ వాళ్ళతో మనం రాధారం దగ్గర 250 మంది అమ్మాయిలు అబ్బాయిలు చదువుకునే విధంగా ఇవాళ అన్ని ఎలక్ట్రిక్ బండ్లు అయినాయి, స్కూటీలు కానీ ఆటోలు కానీ వాటన్నిటి కూడా నేర్పే విధంగా మనకు వచ్చింది. అట్లనే అంతకుముందు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు నాక్ సెంటర్
సార్ ఇక్కడ. Okay sir.
ఆగనా.
డ్రెస్ కోడ్లో ఉన్న వాళ్ళు రండి అమ్మా, డ్రెస్ కోడ్లో ఉన్న వాళ్ళు రండి అందరు.
హెడ్ ఆఫీస్ వాళ్ళు
సార్ ఇక్కడ సార్.
హెడ్ ఆఫీస్ వాళ్ళు రారా?
వెనకాలకి వెళ్ళండి సార్, వెనకాలకి వెళ్ళండి, పడతలేరు, వెనకాలకి వెళ్ళండి.
అందరికీ మరొకసారి శుభాకాంక్షలు. మంచిగా.
చేయండి.